హాయ్ అండి, welcome to Veni life vlogs. Hope you all are doing well. ఈరోజు Sunday. నాకు వీక్ మొత్తం వర్క్ ఉంటుంది కాబట్టి నేను ఇంట్లో మెస్ అంతా క్లీన్ చేసుకోవటానికి టైం ఉండదు. నా వీక్ ఈ ఒక్క Sunday మాత్రమే టైం కుదురుతుంది. నా ఇంటి పని వంట పని అయిపోయే వరకు అయితే ఈరోజు వన్ థర్టీ అయింది. పిల్లలు అందరూ బ్రేక్ఫాస్ట్ చేసిండ్రు అండ్ లంచ్ కూడా చేసేసిండ్రు. నేను మాత్రమే లంచ్ చేయలేదు. చాలా ఆకలిగా ఉంది. ఈరోజు ఏమేమి చేశానో మీకైతే చూపిస్తాను. Chicken curry and sambar and rice. నాకైతే చాలా ఆకలిగా ఉంది. ఫస్ట్ అయితే తిందాం.
ఒక్క Sunday మాత్రమే, that afternoon మాత్రమే ఏ ఆలోచన లేకుండా కడుపు నిండా తింటాను. మళ్ళీ ఈవినింగ్ అయ్యే వరకు హడావిడి హడావిడి ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. ఈ లాస్ట్ టూ సండేస్ అసలు సండేస్ లాగానే లేవు, ఎందుకంటే మా పిల్లలకి ఎగ్జామ్స్ వచ్చి వస్తున్నాయి. మా పాప బాగా చదువుతుంది కానీ మా అబ్బాయి చాలా స్లోగా ఉంటాడు. ఆయన ఎంత చెప్పినా కానీ కాన్సన్ట్రేషన్ చెయ్యడు. నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకు హోంవర్క్ చేపించడానికి ఆయనతో పాటే వన్ అవర్ కూర్చోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం చాలామంది పేరెంట్స్ ఫేస్ చేస్తుండొచ్చు. అలాగే నాకు నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయి. నేను ఇట్లా ఇంటి పని చూసుకోవాలి, నేను చేసే వర్క్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఇవన్నీ మెయింటైన్ చేయాలని మెయింటైన్ చేయాలి అంటే చాలా కష్టంగా ఉంది. కాకపోతే నేను అనుకున్న లైఫ్ కాబట్టి ఎలా ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయగలగాలి. కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చిందని ఒక టూ వీక్స్ చికెన్ తెచ్చుకోలేదు. మటన్ కానీ ఫిష్ కానీ కుక్ చేసుకున్నాము. బట్ నాకు ఈ రెండిటి మీద చికెన్ అంటేనే ఇష్టం. పిల్లలు అండ్ మా హస్బెండ్ చికెనే కొంచెం ఇష్టంగా తింటారు.
చికెన్ అయితే చాలా టేస్టీ కుదిరింది. ఇప్పుడు సాంబార్తో ట్రై చేస్తా. నేను చికెన్ కర్రీ ఎలా చేస్తానో మీకు సపరేట్ ఒక వీడియో అయితే చేస్తాను.
తిన్నాక ఒక వన్ అవర్ పడుకున్నాను. లేచేసరికి టైం ఫోర్ అయ్యింది. మళ్ళీ కిచెన్లోకి వచ్చి మిగిలిన కర్రీ సాంబార్ చిన్న బౌల్లోకి షిఫ్ట్ చేసి గిన్నెలన్నీ వాష్ బేసిన్లోకి వేసుకున్న క్లీన్ చేయటానికి. ఓన్లీ సండేస్ గిన్నెలు త్రీ టైమ్స్ వాష్ చేస్తా. నార్మల్ వీక్ డేస్లో అయితే టూ టైమ్స్ వాష్ చేసుకుంటా. మా పిల్లలు నేను ఒక ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో రెండు ముద్దలు తిన్న తర్వాత మళ్ళీ ఇంకో ప్లేట్స్ తెచ్చుకుంటారు. ఒక ప్లేట్స్ అనే కాదు, గ్లాసెస్ అండ్ బౌల్స్ ఏవైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కడగాలి. నాకు ఎగ్జామ్స్ దగ్గరికి రావడం వల్ల లంచ్ బాక్స్ సిరీస్ స్టార్ట్ చేయలేకపోయినా, but this time I will try to post them as early as possible.
నేను లంచ్ బాక్స్ సిరీస్ స్టార్ట్ చేయాలని చాలా ఎగ్జైటెడ్ ఉన్నా. వన్ ఇయర్ బ్యాక్ పిల్లల పట్ల ఎంత కేర్ తీసుకోవాలి, ఏం ఫుడ్ ఇవ్వాలి వాళ్ళకి అన్న దాని మీద నాకు zero knowledge. But from past one year I'm learning a lot of new things. కొంతమంది మదర్స్కి చైల్డ్ కేర్ అండ్ ఫుడ్ మీద అవేర్నెస్ ఉండొచ్చు, కొంతమంది స్టిల్ ఇంకా నాలాగా నేర్చుకునే స్టేజ్లో ఉండొచ్చు. సో మదర్కి ఎక్కువ కన్ కనెక్ట్ అవుతుంది ఆ కంటెంట్.
When star floating into the sky, the summer was alive, going until the end of time. I can see the deadlight, I swear.
So ఇక్కడ నా డిషెస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత సింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. కిచెన్లో కంప్లీట్ క్లీనింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఈలోపు పిల్లలు కూడా లేచారు. ఫైవ్ ఓ క్లాక్కి మా హస్బెండ్ టీ పెట్టమంటే టీ పెట్టాను. మా ఇంట్లో టీ ఉంటే అందులో ఖచ్చితంగా అల్లం ఉండాల్సిందే. టీ మరిగేలోపు కిచెన్లో గిన్నెలు సర్దుకున్నాను. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి ఫినిష్ చేసేసుకున్నాను. టీ మరిగిన తర్వాత మా హస్బెండ్కి టీ ఇచ్చి నేను కూడా టీవీ చూస్తూ టీ తాగాను. మా పిల్లలు మట్టి కుస్తీ మూవీ ఎన్నిసార్లు వచ్చినా చూడకుండా వదలరు. మమ్మల్ని కూడా చూడమని ఫోర్స్ చేస్తారు. మాకు ఆ మూవీ చూసి చూసి బోర్ కొట్టేసింది. పిల్లలు బయటికి వెళ్ళామని గోల చేస్తుంటే ఇంటి దగ్గర ఉన్న పార్క్కి అయితే వెళ్ళాము. కాసేపు ఆడుకున్న తర్వాత పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి వచ్చాక మండే బ్రేక్ఫాస్ట్ కోసం పెసలు నానబెట్టుకున్నాను. Because రేపు మా ఇంట్లో పెసర ఇడ్లీ, పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు ఆ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇక్కడ నేను డిన్నర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే నైన్ అయ్యింది. డిన్నర్కి చపాతీ, టమాటో, పుదీనా పచ్చడి చేశాను. నేను తినే ముందే పిల్లలకి తినిపించి పడుకోబెట్టేశాను. కిచెన్లో వర్క్ కూడా చేసేసాను. నా సండే అయితే ఇలా గడిచిపోయింది. నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. See you in the next video. Until then, bye bye.